హాయ్ అండి, welcome back to our channel. నేను మీ రాణి. ఈరోజు రెసిపీ వచ్చేసి జ్యూసీగా టేస్టీగా చేసుకునే పాకం గారెలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. స్వీట్ అంటే ఎక్కువగా ఇష్టం ఉన్నవారు ఈ ప్రాసెస్లో ఒకసారి గారెలు చేసి చూడండి, చాలా చాలా జ్యూసీగా వస్తాయి. ఎక్కువగా ఇష్టం లేని వారు కూడా ఈ స్వీట్ రెసిపీని బాగా ఇష్టపడతారు. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ప్రాసెస్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. ఈ మినపప్పు గారెలు అనేవి ఎప్పుడూ ఒకేలాంటి టేస్ట్తో కాకుండా స్వీట్ ఎక్కువగా ఇష్టం ఉన్నవారు ఈ జ్యూసీ గారెలను ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. Thanks for watching.